అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి.కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 15వ భాగాన్ని వినేద్దామండి. పొద్దున్న జయంతి కొన్న ప్యాకెట్లు విప్పి సామాన్లు చూపిస్తూ ఏమేం కొందో, ఎవరెవరి కోసం కొందో చూపించసాగింది. మీకోసం ఇది అంది ఓ స్వెటరు ఓ టై చూపిస్తూ. గుడ్, మరి మా వాళ్ళకేం కొనలేదా అన్నాడు శేషగిరి. జయంతి తల్లి తండ్రి చెల్లెలు అక్క అని అందరి పేరున కొన్నవి చూసి జయంతి కాస్త తొట్టుపడింది. అసలు అతని తరపు వాళ్ళకు కొనాలని తట్టలేదు. ఇంకా జయంతి మనసులో వాళ్ళంతా ఇక మీదన తన వాళ్ళుగా ముద్రపడాలన్న విషయం ముద్రపడలేదు. పెళ్ళైన మర్నాడే వచ్చేసింది. పేర్లు కూడా ఎవరివి సరిగా గుర్తులేవు. తన అత్తగారితో ఆడపడుచు వాళ్ళతో అసలు పెద్ద మాటలు కూడా కలపలేదు. అవును, వాళ్ళకి ఏవో కొనాల్సిందేమో అనిపించింది. కానీ అలా అనకుండా అందరికీ కొనడానికి నా దగ్గర డబ్బేం లేదు, మీ వాళ్ళకి మీరు కొనండి, నా దగ్గర డబ్బు లేదింకా అంది. శేషగిరి జయంతి వంక చూసి, చూడు జయంతి, నీకంటే కోపం వస్తుంది, కొత్తగా పెళ్ళయి కొత్త ఇంటికి వెళ్ళబోతుందానివి. నువ్వు ముందు ఆలోచించాల్సింది ఆ ఇంట్లో వాళ్ళ గురించి. ఇలాంటి చిన్న చిన్న బహుమతుల ద్వారా వాళ్ళ హృదయాల్ని గెలుచుకోవచ్చు. కొత్త కోడలిగా ఆ ఇంటి వారి ఆదరణ పొందడానికి ఇదో మార్గం. మా వదిన తెచ్చింది అని వాళ్ళు మురిసిపోతారు. మీ వాళ్ళకు కొనకపోయినా వాళ్ళు నిన్ను అర్థం చేసుకుంటారు. 30 ఏళ్లుగా ఆ ఇంట పుట్టి పెరిగిన దానివి కనుక, కూతురువి కనుక నిన్నేం చెడుగా వాళ్ళు అనుకోరు. కానీ నువ్వు ఇన్ని పుట్టింటి వారికి కొని అత్తింటి వారిని వదిలేస్తే ఎన్ని విమర్శలు ఎదుర్కోవాలో తెలుసా? అంతే మూతులు ముడుచుకుంటారు. శేషగిరి జయంతి పొరపాటు వేలెత్తి చెప్తున్నా ఇంకోరి చేత చెప్పించుకోవడానికి అభిమానం అనిపించి, అంటే ప్రెజెంట్లు పట్టుకెళ్ళి ప్రసన్నుల్ని చేసుకోకపోతే మీ వాళ్ళు నాతో సరిగా ఉండరా అంది రెచ్చగొడుతున్నట్లు. అయినా ఈ కొన్నవన్నీ వాళ్ళకేం చూపించనులేండి అంది. అది కాదు జయంతి, ఏదో నువ్వందరినీ గుర్తుపెట్టుకొని ఏదో ఒకటి తెచ్చావంటే ఆనందపడతారని అన్నాను శేషగిరి సౌమ్యంగా అన్నాడు. అవును, మీ డబ్బు కాకపోతే గంగదాకా దేకమనే రకం. ఒక్క రూపాయి లేదు గాని వాళ్ళకొను వీళ్ళకొను అని సలహాలు బాగానే ఇస్తారు. డబ్బిలా పడేయండి, సాయంత్రం వెళ్ళి ఏవో కొందాం అంది. నేనేం డబ్బు తేలేదు, ఈ ట్రిప్ అంతా నీ ఖర్చన్నావుగా, నా దగ్గర ఏం లేదని ముందే చెప్పాగా, కొనాలంటే కొను, లేకపోతే మానేయ్ నిర్లక్ష్యంగా అన్నాడు. రాత్రి శాంతపడిన వాతావరణం మళ్ళీ వేడెక్కసాగింది ఇద్దరి మధ్య. జయంతి విసురుగా కొన్న ప్యాకెట్లన్నీ సూట్ కేసులో పడేసింది. ఏమన్నా ముక్కు మీద ఉంటుంది కోపం. రేపు ప్రయాణం పెట్టుకొని జయంతితో గొడవ పడ్డం ఇష్టం లేదతనికి. నాకేం కోపం, మీ డబ్బు గట్టితనం చూస్తే ఒళ్ళు మండుతుంది అంది. నా పరిస్థితిలో నువ్వుంటే నీ మీద సంసార బాధ్యతలు పడితే అప్పుడు తెలుస్తుంది డబ్బు విలువ. తెలుసు, ఎంత తెలిసినా హనీమూన్ ఖర్చు భార్య చేత పెట్టించిన మగాడు మీరేనేమో హిస్టరీలో.
జయ హేళనగా ఎత్తి పొడిచింది. ఆ మాట స్పోర్టివ్గానే తీసుకున్నాడు శేషగిరి. పోనీలే, ఏదో ఒక విధంగా గిన్నీస్ బుక్లోకి ఎక్కే ఛాన్స్ వచ్చిందిగా నాకు, హాస్యంగా తీసిపారేస్తూ నవ్వాడు. జయంతి చురచురా చూసింది. అది సరేగాని 10 ఏళ్ళు బట్టి ఉద్యోగం చేస్తున్నట్లున్నావు, ఎంత కూడబెట్టావేంటి? మహా జోరుగా ఉంది వ్యవహారం. ఇంట్లో ఉండేదానివి, లాడ్జింగు బోర్డింగు ఫ్రీ. మొదట్లో ఏడాదికి ఓ 25,000, తర్వాత ఏడాదికి 50,000 చొప్పున కూడబెట్టినా ఓ 3-4 లక్షలన్నా ఉండుండాలి నీ దగ్గర, అవునా? నా ముందు నువ్వు చాలా రిచ్. చెప్పు చెప్పు, ఎంతుంది నీ దగ్గర? కుతూహలంగా అడిగాడు. జయంతి కోపంగా, అది మీకు అనవసరం, అది నా సంపాదన, అది పెళ్ళిగాక ముందుది అంది. నీ సంపాదన నా సంపాదన ఏమిటి? పెళ్ళయ్యాక కూడా మన సంపాదన అనాలి నవ్వాడు. జయంతి మొహం ముడుచుకునే ఊరుకుంది. చెప్పవా అయితే నెలకి పిఎఫ్ ఎంత కడతావేమిటి? యూనిట్ ట్రస్టు, ఇన్సూరెన్సులు ఉన్నాయా? ఇక్కడికి జమా ఖర్చులు మిగులు చూసుకోవడానికి రాలేదనుకుంటాను. సరేలేవోయ్ బాబు, హనీమూన్ అంటే రాత్రింబవళ్ళు భార్యాభర్తలు ఒకరి కౌగిల్లో ఒకరు పడుకుండిపోవాలా? ఇంకేం మాట్లాడుకోరా? ఇంటికెళితే మళ్ళీ రొటీన్లో పడిపోతాం, టైం ఉండదు మాట్లాడుకోవడానికి. మనం ఫైనాన్షియల్ పొజిషన్ అది చూసుకోవాలి కదా. ఈ పెళ్లి ఖర్చులు, మిగుళ్ళు తగుళ్ళు, లోన్లు కటింగ్లు అన్నీ సరిచూసి ప్లాన్ చేసుకోవాలిగా. చేసుకోండి కూర్చొని ప్లానింగ్లు, నాకు ఈ డబ్బు వ్యవహారాలు చిరాకు మాట్లాడాలంటే, జయంతి విసుగ్గా అంది. జయంతి మాటలకి శేషగిరికి కోపం రాకపోగా మనసులో కాస్త సంతోషం కలిగింది. ఈ జయంతికి డబ్బు సంగతి పట్టదు, జీతం తెచ్చి తన చేతిలో పడేస్తుంది, తనే ఆ వ్యవహారాలన్నీ చక్కబెట్టుకోవచ్చు అనుకున్నాడు. కానీ అతని అంచనాలు తప్పని నెల 2 నెలల్లోనే అతనికి అర్థమైంది. హనీమూన్ నుంచి తిరిగొచ్చి జయంతి అత్తగారింట కాపురం మొదలుపెట్టింది. అది 2 గదుల అపార్ట్మెంట్. తనకి శేషగిరికి ఓ గది కేటాయించారు. మరో గదిలో తల్లి కూతురు, డ్రాయింగ్ రూమ్లో మరిది పడుకుంటారు. పుట్టింట్లోనూ ఇంతిల్లే గనక జయంతికి పెద్ద తేడా ఏమీ కనబడలేదు. తను తెచ్చుకున్న మంచాలు, బీరువా అన్నీ సర్దుకుంది. తన బట్టలు గోద్రేజ్లో పెట్టుకుంది. అలమారాలో పుస్తకాలు, మిగతా వస్తువులు, గోడకి తగిలించిన అద్దం ముందు అలంకరణ సామాగ్రి, ఓ టేబులు కుర్చీ ఆ గదిలో సామాను, హాల్లో దివాను, 4 ఫ్రేమ్ కుర్చీలు, టీవీ, టేబులు ఉన్నాయి. రాత్రికి ఆ దివాను మరిది పడక్కింద మారుతుంది. డైనింగ్ స్పేస్లో ఓ టేబులు, 6 కుర్చీలు ఉన్నాయి. వంటిల్లు మరీ అంత చిన్నది కాదు. అలమరాలు, అరలు, అటకలు బాగానే పెట్టడంతో సామాన్లు సరిపోతాయి. తమ బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్ ఉంది కనుక జయంతి అన్ని పనులు పూర్తయ్యాకే బయటకు వస్తుంది. అత్తగారు మీనాక్షమ్మ అంత మాట్లాడే రకం కాదు అన్నది జయంతికి 3-4 రోజులకే అర్థమైంది. ఆవిడ అయిష్టత ఏమన్నా ఉంటే చూపుల్లో, ముఖంలో, హావభావాల్లో చూపిస్తుందనే విషయం జయంతికి అర్థమైంది.
జయంతికి ఉదయం మరీ అంత తొందరగా లేచే అలవాటు లేదు. రాత్రి 11 వరకు పుస్తకాలు చదువుతూ టీవీ చూస్తూ కూర్చొని ఆలస్యంగా పడుకోవడం అలవాటు. పొద్దున్నే 7 గంటల లోపల ఏనాడు లేచెరగదు. ముందు రోజు 7 గంటలకి లేచి బాత్రూంలోకి వెళ్ళొచ్చి 7:30కి కాఫీ కోసం వంటింటి వైపు వెళ్ళింది. శేషగిరి 6 గంటలకే లేచి తన పనులు చేసుకుని జయంతి ఇంకా లేవకపోవడం చూసి లేపాడు. అబ్బా నిద్ర వస్తుంది, పడుకోనియండి విసుక్కుంది. శేషగిరి 2-3 సార్లు లేపి లేవకపోవడంతో ఊరుకున్నాడు. వంటింట్లో మీనాక్షమ్మ వంట పనిలో బిజీగా ఉంది. కోడలు లోపలికి రావడం చూసింది. ఆవిడ ఏమీ అనకపోయినా ఆవిడ చూపు ఇప్పుడా లేవడం అన్న భావం కనిపించేటట్టు చేసింది. జయంతి కాస్త మొహమాటపడి ఆలస్యం అయిపోయింది లేవడం అంది. ఏమిటో నాకెప్పుడూ పొద్దుట పూటే మంచి నిద్ర వస్తుంది అంది కాస్త నవ్వి. మీనాక్షి ఏం మాట్లాడకుండా ఫిల్టర్లో డికాషన్ వేసి కాఫీ కలిపిచ్చింది కోడలికి. జయంతికి కాస్త ఎంబ్రాసింగ్గా అనిపించింది. ఇంట్లో తల్లి అలాగే కాఫీ కలిపిచ్చినప్పుడు కలగని మొహమాటం జంకు కలిగింది. మొహమాట పడుతూనే కాఫీ గ్లాస్ అందుకొని అక్కడే నిలబడి తాగాలో గదిలోకి వెళ్ళి తాగాలో తేల్చుకోలేక 2 క్షణాలు తచ్చాడి గ్లాస్ పట్టుకొని గదిలోకి వెళ్ళిపోయింది. శేషగిరి పేపర్లో మునుగున్నాడు. మరిది వాష్ బేసిన్ దగ్గర గడ్డం గీసుకుంటున్నాడు. ఆడపడుచు గదిలో పక్కలు దులిపి దుప్పటి సరిచేస్తుంది. తనకంతా కొత్తగా ఉంది, మొహమాటంగా ఉంది. ఇంట్లో ఎవరూ తన కొత్త పోగొట్టేటట్టు చనువుగా మాట్లాడడం లేదు. అందరి సంగతి ఎలా ఉన్నా శేషగిరి కూడా ఏదో ఊరికెళ్ళొచ్చినట్లు మామూలుగా ఉన్నాడు తప్ప కొత్త భార్యతో హనీమూన్కి వెళ్ళొచ్చినట్టు ఆమెకి ఇది అత్తవారింట్లో మొదటి రోజు. ఆమె మొహమాట పడుతుంది. తనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా మాట్లాడించాలని కూడా తట్టనందుకు జయంతికి కోపం వచ్చింది. హనీమూన్ నుంచి నిన్నింటికి చేరేసరికి రాత్రి 8:30 అయింది. ఇంట్లో అడుగు పెట్టాక వచ్చారా అంది అత్తగారు పలకరింపుగా. ఆడబడుచు శశి నవ్వుతూ చూసింది జయంతి వంక. మరిది తన చేతిలో అన్నగారి చేతిలో సామాను అందుకొని లోపల పెట్టాడు. వేణీళ్ళున్నాయి, స్నానాలు చేసి రండి, భోజనాలు చేద్దాం అంది అత్తగారు కొడుకుతో. అదేమిటి మీరింకా తినలేదా శేషగిరి అడిగాడు. మీరొచ్చాక చేద్దామని వెయిట్ చేస్తున్నామన్నయ్యా. ఊటీ ఎలా ఉంది, బాగా చలిగా ఉందా అంది. మీ వదినికి గది అది చూపించి బాత్రూంలో వేడినీళ్ల పైపది చూపించు అంది అత్తగారు వంటగదిలోకి వెళుతూ. రావదినా అంది శశి. శేషగిరి బట్టలిప్పుకుంటూ తమ్ముడితో ఏదో మాట్లాడాడు. జయంతి బట్టలు తీసుకొని స్నానం చేశాక శేషగిరి కూడా స్నానం చేశాక అంతా డైనింగ్ టేబుల్ దగ్గర చేరారు. ఏమిటమ్మా సంగతులు అన్నాడు శేషగిరి తల్లితో అన్నం తింటూ. ఏముంటాయి వారం రోజుల్లో అంది కాస్త నవ్వి.
ఇందాక మీ అమ్మగారు ఫోన్ చేశారు, మీరొచ్చారా అని అంది కోడలి వంక చూసి. జయంతి తలూపి భోంచేశాక చేస్తా ఫోను అంది జవాబుగా. కాసేపు మౌనం. మా ఆఫీస్ వాళ్ళు ఎవరైనా ఫోన్ చేశారా అన్నాడు శేషగిరి. లేదు అంది శశి. సురేఖ బావగారు వాళ్ళు వెళ్ళాక ఫోన్ వచ్చిందా? శేషగిరి ఏదో కల్పించుకొని మాట్లాడుతున్నాడు. జయంతికంతా మొహమాటంగా అనీజీగా ఉంది. తనేం మాట్లాడాలో తెలియదు. ప్రత్యేకంగా తన్నెవరూ ఏం అడగడం లేదు. కల్పించుకుని ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. ఆ ఇంట్లో కొత్త మెంబర్ తను. అలవాటు పడ్డానికి టైం పడుతుంది అని తెలిసినా కొత్త కోడలికి అత్తగారింట్లో కాస్త ఫ్రీగా ఉండడానికి ఎవరూ వాళ్ళ వంతు ప్రయత్నం చేస్తున్నట్లు అనిపించలేదు. శేషగిరి అయితే తన ఉనికే గుర్తించినట్లు ప్రవర్తిస్తున్నాడు. మొహమాట పడకు, ఇత్తిను అత్తిను లాంటి మాటలన్నా అండం లేదని జయంతికి కోపం వచ్చింది. ఏమిటి మా వంటలు సహించడం లేదా? కూర అది తినలేదు అంది అత్తగారు ఆఖరికి ఏదో మాట్లాడాలన్నట్టు. వదినికి కొత్తగా ఉన్నట్టుంది అంది శశి తన వైపు చూసి నవ్వి. ఇంతకీ ఊటీ ఒక్కటేనా, ఇంకెక్కడికైనా వెళ్ళారా అంది మీనాక్షి. ఎక్కడికమ్మా వెళ్ళేది, దీనికే బోల్డ్ అయింది అన్నాడు. అదిగో మళ్ళీ డబ్బు మాట డబ్బు గోల. జయంతి శేషగిరి వంక కాస్త కోపంగా చూసింది. శేషగిరి చూపు తప్పించాడు. వాళ్ళేదో పెళ్లికొచ్చిన బంధువుల గురించి రాని బంధువుల గురించి మాట్లాడుకుంటుంటే జయంతి మౌనంగా భోజనం ముగించింది. పడుకోండి, 10 అయింది. మళ్ళీ రేపటి నుంచి ఆఫీసుల పని, రేపు మాట్లాడుకోవచ్చు. డ్రాయింగ్ రూమ్లో కూర్చోబోతుంటే అత్తగారంది. బ్రతుకు జీవుడా అన్నట్టు గదిలోకి వెళ్ళింది జయంతి. శేషగిరి తన అలవాటు ప్రకారం వీధి తలుపు తాళం పెట్టి గదిలోకొచ్చి తలుపు వేశాడు. ఏమిటో బాబు, నాకంతా కొత్తగా ఉంది, మొహమాటంగా ఉంది. మీరన్నా నాతో కాస్త మాట్లాడి కొత్త పోగొట్టొచ్చు కదా. ఎవరూ నాతో సరిగ్గా మాట్లాడలేదు అంది జయంతి నైట్ గౌన్లోకి మారుతూ. నీకెలా వాళ్ళు కొత్తో వాళ్ళకి నువ్వు కొత్తే కదా, ఏం మాట్లాడతారు మొదటి రోజే? అందుకే వాళ్ళ కోసం ఏ ప్రజెన్సో పట్టుకొస్తే ఇదిగో మీకోసం తెచ్చానని మాట కలిపి వాళ్ళని సంతోషపెడితే వాళ్ళు నీతో ఫ్రెండ్లీగా మాట్లాడేవారు కదా. మరి నీ తెలిసిన వాళ్ళు డబ్బు ఇవ్వాల్సింది కొనడానికి, ఊరికే సలహాలు కాదు ఇవ్వాల్సింది. చేతి నుంచి రూపాయి రాదు మాటలు తప్ప. జయంతి హేళనగా చూస్తూ అంది. మొదలు పెట్టావు సాధింపు, కొత్త కాపురంలో మొదటి రాత్రిది, ఊరికే మూడు పాడు చేయకు. రా లైట్ ఆర్పు, అలసిపోయాను. దీనికి మీకు మూడెప్పుడూ ఉంటుందిలేండి, పాపం హనీమూన్కి వెళ్ళొచ్చి అలసిపోయారులేండి, జరగండటు అంది జయంతి. ఆ సాయంత్రం బ్యాంకు నుంచి వెళుతూ ఇంటికెళ్ళింది జయంతి. పద్మావతి సంతోషంగా, రారా, నేను ఇవాళ రమ్మని చెప్దామనుకున్నాను, వచ్చిన రోజే పుట్టింటికి రమ్మని పిలిస్తే మీ అత్తగారు వాళ్ళు ఏమనుకుంటారోనని, కూర్చో కాఫీ తెస్తాను అంది.
వాళ్ళనుకునేదేముంది నా పుట్టింటికి రావడానికి? శేషగిరితో కలిసి రావాల్సింది. ఓ ఆదివారం ఇద్దరూ రండి భోజనానికి. దమయంతిని కూడా రమ్మంటాను. ఎలా ఉందమ్మా దమ్ము? పురిటికి ఎప్పుడు వస్తుంది? ఒంట్లో బావుందా దానికి? ఇదిగో ఈ నెల 20వ తేదీకి సీమంతం చేసి తీసుకురావాలి. 7వ నెల వచ్చిందిగా. పద్మావతి కాఫీ చేస్తూ కుశల ప్రశ్నలు వేసింది. ఇంతకీ ఎలా ఉంది హనీమూన్ ట్రిప్పు? మీ ఆయన కాస్త సరదా అయిన వాడేనా? మీ అత్తగారు ఆడపడుచు అంతా సరిగా మాట్లాడారా? అయినా ఏది ఇంకా వచ్చింది నిన్నేగా? ప్రశ్న జవాబు తనే వేసుకుంటూ మాట్లాడింది. ఏమోనమ్మా, నాకంతా అక్కడ కొత్తగా మొహమాటంగా ఉందమ్మా. మా అత్తగారు అట్టే మాట్లాడే రకం కాదనుకుంటాను. కాస్తేదో మా ఆడపడిచే కొంచెం మాట్లాడింది. ఎక్కడ కూర్చుంటే తప్పో ఎక్కడ నుంచుంటో తప్పో అన్నట్టు అంతా కొత్తగా ఉంది. బావుందే, కాపురానికి వెళ్ళి వారం రోజులు, అందులో ఇంట్లో ఉన్నది ఒక రోజు, కొత్తగా ఉండదు? అందరు అమ్మాయిలకి మొదట్లో అలాగే బెరుగ్గా బిడియంగా ఉంటుంది. నువ్వే కాస్త అందరినీ పలకరించి కలివిడిగా ఉంటే వాళ్ళకి నీతో మాట్లాడాలంటే కొత్త ఉండదు. కాస్త అత్తగారికి పనిలో సాయం చేశావా? ఇక్కడలా పుస్తకం పట్టు కూర్చోకుండా అంది పద్మావతి. ఆవిడే చేసుకుంది, నాకేదన్నా చెప్తే కదా తెలుస్తుంది. అయినా నేను లేచేసరికి ఆవిడ వంట గింటా చేసుకుంది. నాకు వంట అది రాదు బాబు, ఆవిడ చేస్తుంటే మధ్యలో వేలెందుకు పెట్టడం, ఆవిడనే చేసుకొని అంది జయంతి. బావుందే నీ సంగతి. అక్కడ 7 గంటలకే లేస్తానంటే ఎలా? కొత్త కోడలని ఆవిడ నీకేం పని చెప్పినా చెప్పకపోయినా నువ్వే పొద్దుటే ఆవిడతో పాటు లేచి కూర అది తరిగి టిఫిన్ పని అది చూడు. కోడలివి కూర్చుంటే ఏమనుకుంటుంది? కూతురికి మంచి చెడ్డా చెప్పింది పద్మావతి. ఆ అల్లుడేమంటాడు? సరదాగా ఉంటాడా? జయంతి కాస్త మూతి తిప్పి, ఆ ఏం సరదా, ఆయన గారిని డబ్బు అడగనంతసేపు మంచివాడే, ఎప్పుడూ ప్రతి దానికి డబ్బు లెక్కలు వేసుకుంటాడు. హనీమూన్కి అది నేనే ఖర్చు పెట్టాను కంప్లైంట్ చేస్తున్నట్లంది. బావుంది, అతనంటే ఇంటి పెద్ద కొడుకు, కుటుంబ బాధ్యత ఉంది. నీకే ఉంది? సంపాదించిందంతా నీకోసమే ఖర్చు పెట్టుకున్నావు. పెళ్లి ఖర్చు బోల్డ్ అయింది, తను పెట్టానన్నాడు. ఇంటి ఖర్చంతా ఈయన సంపాదన మీదే జరుగుతుందనుకుంటాను. ఆ మాట ముందే చెప్పాడు కదా, తల్లికి పెన్షన్ వస్తుంది, ఇల్లుంది, ఇంటి ఖర్చు ఇతందేనని. ఏదో వాళ్ళిద్దరి చదువు పెళ్ళిళ్ళు అయితే తర్వాత ఏముంది ఇబ్బంది? ఊరికే ఇది అది కొను అని అతని ప్రాణాలు తినకు. పద్మావతి కూతురు దూకుడుతనం తెలిసింది కనుక మంచి చెడ్డ బోధిస్తూ అంది. వాళ్ళిద్దరి మాటల్లో వెంకటేశ్వరరావు ఆఫీసు నుంచి వచ్చారు. కూతుర్ని చూడగానే ఆయన మొహం విప్పారింది. బావున్నావా? హనీమూన్ ట్రిప్ బాగా జరిగిందా? అల్లుడు రాలేదా అంటూ కుశల ప్రశ్నలు వేశారు. తన పెళ్ళైన వారం రోజులకే తండ్రిలో ఎంత మార్పు!
అంతవరకు తనతో సరిగ్గా మాట్లాడకుండా మొహం తిప్పుకునే తండ్రి, మాట్లాడినా ముభావంగా మాట్లాడే ఆయన ఎంత ఆప్యాయంగా పలకరిస్తున్నాడు. అంతే, కూతురు ఎక్కడ ఉండాల్సింది అక్కడున్నప్పుడే పుట్టింటి వాళ్ళైనా మర్యాదిస్తారన్నమాట. ఆడపిల్ల ఎక్కువ రోజులు పెళ్లి కాకుండా ఉంటే గుండెల మీద కుంపటనే ఇప్పటికీ అనుకుంటారన్నమాట అనిపించింది జయంతికి. ఇద్దరితో కబుర్లు చెప్పి 7 దాటాకి ఇంటికి వెళ్ళింది జయంతి. శేషగిరి జయంతిని చూస్తూనే అసహనంగా, ఎక్కడికి వెళ్ళావు ఇంతసేపు అన్నాడు. అమ్మవాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చాను, ఆఫీస్ నుంచి అటే వెళ్ళాను జయంతి మామూలుగా అంది. చెప్పి వెళ్ళొచ్చుగా, ఇంత రాత్రి అయింది, ఇంకా రాలేదని గాబరా పడుతున్నాను. పోనీ ఫోన్ అన్నా చేయొచ్చుగా ఇంటికి, నీకోసం బ్యాంకుకి కూడా చేశాను అన్నాడు. ఏడుంబావేగా అయ్యింది, నాకేం కొత్తూరా గాబరా పడ్డానికి, ఫోన్ చేయాలి అని తట్టలేదు, పెద్ద ఆలస్యం అవలేదనుకున్నాను అంది జయంతి నిర్లక్ష్యంగా. హాల్లో కూర్చున్న అత్తగారు టీవీ చూస్తూ ఓ చూపు విసిరింది. ఎక్కడికన్నా వెళ్లే ముందు చెప్పి వెళ్ళు, నీ ఇష్టం వచ్చినప్పుడు ఇంత లేటుగా వస్తే మేం గాబరా పడాలా కాస్త అథారిటీగా అన్నాడు. అత్తగారి ముందు అలా కోపంగా మాట్లాడేసరికి జయంతికి అవమానంగా అనిపించింది. చురచురా చూస్తూ లోపలికి వెళ్ళింది. తర్వాత శేషగిరి గదిలోకి రాగానే తీక్షణంగా చూసి, ఇదిగో మీరు నన్నేమన్నా అనదలిస్తే గదిలో అనండి, అందరి ఎదురుగా ఇష్టం వచ్చినట్లు మాట్లాడకండి శాసిస్తున్నట్లుగా అంది. శేషగిరి కోపంగా చూశాడు. ఏమన్నాను? ఆలస్యంగా వచ్చావని అడగడం తప్ప. మొగుణ్ణి కొట్టి మొగసాలెక్కిందిట నీలాంటిదే. ఆలస్యంగా రావడమే కాక ఆలస్యం ఆలస్యం, ఎంత ఆలస్యం? ఓ గంట ఆలస్యం అయ్యేసరికి ఏదో రాత్రి 10 గంటలకి తిరిగి తిరిగి వచ్చినట్లు అంటున్నారు. ఇదిగో ఇప్పుడే చెప్తున్నాను, నన్నేదన్నా అడగాలంటే అనాలంటే ఈ గదిలోకి వచ్చానండి, అంతేగాని అందరిలో అంటే ఊరుకోను కోపంగా ఎగిరింది. గొంతు తగ్గించు, ఇంట్లో ఉండేది మనమే కాదు, కాస్త నెమ్మదిగా మాట్లాడడం అలవాటు చేసుకో, అవతల తల్లి చెల్లెలు వింటారని మందలిస్తూ అన్నాడు. అదే నేను అంటున్నాను, మనం ఏమనుకున్నా నాలుగు గోడల మధ్య అనుకోవాలనే చెప్తున్నాను. విసవిసా నైట్ గౌన్ పట్టుకొని బాత్రూంలోకి వెళ్ళింది. శేషగిరికి జయంతి మాట ఇటు అటు అయితే ఊరుకునే రకం కాదన్నది అర్థమైంది. ఈ ఉద్యోగం చేస్తున్న అమ్మాయిలతో ఇదే చిక్కు, పొగరు వీళ్ళకి. ముందులో మెత్తగా ఉంటే ఇంకా అలుసు చేసి నెత్తికెక్కుతారు. చదువుకున్న వాళ్ళందరూ అలా ఉండకపోవచ్చు, కానీ జయంతికి ముక్కు మీద పౌరుషం ఉందని అతనికి అర్థమైంది. డైనింగ్ టేబుల్ దగ్గర ఆ రోజు పెద్ద మాటలేం జరగలేదు. ఉన్నట్టుండి శేషగిరి, అమ్మా ఇంకా కోళ్ళొచ్చింది కదా, రేపటి నుంచి రాత్రిపూట జయంతి చేస్తుందిలే వంట, ఒకటి రెండు రోజులు కాస్త చూపించి చెప్పు తనకి అన్నాడు. జయంతి తెల్లబోతూ చూసింది. వంట నాకేం రాదు బాబు అంది గబుక్కున. ఏదో కుక్కర్లో అన్నం పడేయడం ఒక్కటే వచ్చు. నేనెప్పుడూ ఏం చెయ్యలేదు మా ఇంట్లో. మీనాక్షమ్మ కళ్ళెత్తి కోడలు వంక ఓ చూపు విసిరింది. శేషగిరి ఓ క్షణం తెల్లబోయాడు. అత్తవారింట్లో ఓ కొత్త కోడలు అలా వంట రాదు అని తెగేసి చెప్తుందని ఎదురు చూడలేదు అతను. ఏ, మీ అమ్మ వంట నేర్పలేదా? ఆడదానికి వంట రాదంటే ఎలా? రాకపోతే అమ్మ దగ్గర నేర్చుకో. 4 రోజులు నేర్చుకుంటే అదే వస్తుంది. అమ్మ ఒక్కరితి ఎన్నాళ్ళు చేస్తుంది అన్నాడు సూటిగా చూస్తూ. అతనన్న మాటల్లో ఆడదానివి వంట రాకపోతే ఎలా అన్న మాటకి జయంతికి పౌరుషం వచ్చేసింది. ఆడదానికే వంటొచ్చి ఉండాలని, ఆడదే వంట చేయాలన్న రూలు ఈ రోజులకి వర్తించదు. వంట రావడానికి ఆడా మగ తేడాలు అక్కర్లేదు హేళనగా ఎత్తిపొడిచింది. ఏ రోజుకైనా ఇల్లు వంట ఆడదాని బాధ్యతే శేషగిరి హేళనగా అన్నాడు. ఏ రూల్లో ఉందో అలా రాసి జయంతి వ్యంగ్యంగా నిలేసినట్లంది. ఏ రూలు చెప్పక్కర్లేదు ఇలాంటివి. ఏ ఇంట్లోనైనా ఏ దేశంలోనైనా ఇల్లు చక్కదిద్దే బాధ్యత ఆడదాందే ఖచ్చితంగా అన్నాడు. అది ఆడవాళ్లకి చదువులు ఉద్యోగాలు లేనప్పటి మాట. మగాడు సంపాదిస్తే ఆడది ఇంట్లో వంట పని చూసుకోవడం ఇదివరకటి మాట. ఇప్పుడు ఆడది మగాడితో సమంగా సంపాదిస్తున్నప్పుడు ఇంటి పని ఇద్దరూ సమంగా పంచుకోవాలి తను రెట్టించి అంది జయంతి నవ్వుతూనే. అంటే అన్నయ్య, ఇంకా రాత్రిపూట ఓ రోజు నువ్వు ఓ రోజు వదినా మండుతారన్నమాట. పాపం అమ్మకి మధ్యాహ్నం ఎలాగో తప్పదు, డ్యూటీ పంచుకోవడానికి నాన్న లేరుగా శశి హాస్యంగా నవ్వుతూ అంది. మరిది వాసు ముసిముసి నవ్వులు నవ్వాడు. నేనేం మీ వదినలా చదువులు ఉద్యోగాలు వెలగబెట్టానా? మీ నాన్న ఉన్నా నా డ్యూటీ పంచుకోవడానికి. మీనాక్షమ్మ మూతి వంకరగా తిప్పి నవ్వు అంది. అయినా ఏమో బాబు, ఎంత ఉద్యోగాలు వెలగబెడుతున్నా మగాణ్ణి వంట చేయమండం మాలాంటి వాళ్ళకి వింతే. ఈ కాలం అమ్మాయిలు మరీ మగాడితో అన్నింటితోనూ వంతులు పోతున్నారు మీనాక్షమ్మ దెప్పింది. తల్లి చెల్లెలు ఎదుట భార్య తన మాట లెక్క చేయకుండా వంట నువ్వు చేయాలన్నట్లు జయంతి అనడంతో మగ అహంతో పౌరుషం వచ్చేసింది. దూకుడుగా ఏదో అనే లోపల, అత్తయ్య గారు మీరు ఆడవాళ్ళయ్యుండి మగవాళ్ళని వెనకేసుకురావడం ఏం బాగలేదు. వంట ఆడదే చేసి తీరాలని ఏ శాస్త్రంలోనైనా ఉందా? ఇదివరకు నలుడు భీముడు అంతా మగవాళ్లే. ఇప్పటికీ పెళ్ళిళ్లలో పార్టీల్లో మగవంట వాళ్లే. అంచేత వంట ఆడదాని డ్యూటీ అనకండి అంది జయంతి. ఏమోనమ్మా, మా కాలంలో మాకు ఇవన్నీ తెలియవు. ఆడదంటే సంసారం చూసుకోవడం అనే తెలుసు. ఇలా మగాడితో వాదులాడితే నోటి మీద వాత పెట్టి నోరు మూయించేవారు అని ఓ చొరకంటించింది. అవును, సహిస్తూ పడుంటే చురకలు పెడతారు, వాతలు పెడతారు. మీకంటే సంపాదన లేదు కనుక సహించారు.
ఈ కాలం అమ్మాయిలు ఎందుకు సహించాలి? ఏ పనైనా ఇంట్లో ఇద్దరూ సమంగా చేసుకోవాలి. ఫారెన్లో చేసుకోవడం లేదు వాదించింది. చాలే ఆపు నీ వాదన. చాలా తెలివైన దానివి, సంపాదన పరురాలివి, రూల్సు రెగ్యులేషన్స్ అన్నీ తెలిసిన దానివి, దేశ విదేశాలు తిరిగి చూసిన దానివి. ఇంకాపు నీ స్త్రీ సమానత్వం కబుర్లు చాలా అసహనంగా అన్నాడు శేషగిరి. జయంతి అన్నింటికీ నువ్వంటే నువ్వని ఎదురు తిరిగినట్లు మాట్లాడడం, అది అందరి ఎదుట తనను లెక్క చేయకపోవడం చాలా కోపం తెప్పించింది. తను అడ్డుకోకపోతే ఇంకా అలా వాగుతూ ఉంటుందని ఆపాడు. ఇంకొకరి ఇంటి గొడవలు, ఇంకో దేశం గొడవలు మనకు అనవసరం. ఇంట్లో పని అమ్మ ఒక్కరితే ఇన్నాళ్ళు చేసింది. కోడలు వచ్చాక ఇంక సగం పని చూసుకోవాల్సిన బాధ్యత నీది అంటూ ఇంకా మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా లేచి చెయ్యి కడుక్కొని లోపలికి వెళ్ళిపోయాడు. రాత్రి గది తలుపులు ముయ్యగానే, ఏమిటి చాలా తెలివిగా మాట్లాడుతున్నాను అనుకుంటున్నావా? వంట చేయడం రాదండం, మగాడు చేయాలండం, పెద్ద నువ్వే ఉద్యోగస్తురాలు అన్నట్లు నీ గొప్పలు అందరి దగ్గర చూపించాలనా ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు అందరెదురుగా? చూస్తున్నా నీ సంగతి. ఏ మాట అన్నా వాదన పెట్టుకుంటావు. పెళ్ళయ్యి 10 రోజులు కాలేదు. అత్తవారింట్లో అందరి ఎదుట ఓ మంచి మర్యాద లేకుండా నువ్వంటే నువ్వంటూ ఏమిటా ఎదిరించి మాట్లాడడం? చాలా కోపంగా నిలేశాడు. జయంతి నిర్లక్ష్యంగా చూసింది. మీరు అందరి ఎదుట నన్నంటే నేను ఊరుకోను అని ముందే చెప్పాను. ఏ ఆ చెప్పేదేదో సౌమ్యంగా గదిలో చెప్పొచ్చుగా. పెద్ద మొగుడు కాబట్టి అథారిటీ చలాయించాలనుకుంటున్నారా? మీ వాళ్ళెదురుగా నా పెళ్ళాన్ని ఎలా కంట్రోల్లో పెడుతున్నానో చూడండి అని చెప్పడానికి అలా మాట్లాడడం. హేళనగా చూస్తూ తిరగబడి అంది. ఎలా మాట్లాడాను? వంట చెయ్యి అని చెప్పడం తప్ప? కొత్త కోడలివి, నీ అంతటి నువ్వు వంటింట్లోకి వెళ్ళి పని పాట అడిగి చేయాల్సింది పోయి చెప్తే తప్పంటావా? నీకు టేబుల్ మీద అన్నీ అమర్చి అమ్మ పెడితే తింటావు. కోడలిగా ఇల్లాలిగా నీ బాధ్యత నువ్వు నెరవేర్చాలి. నీ అంతటి నీకే తెలియాలి ఆ విషయం. నువ్వు అలా తెలుసుకోకుండా ఏదో హోటల్లో లాగా టేబుల్ దగ్గరికి అన్నీ వస్తాయన్నట్లు ప్రవర్తిస్తుంటే చెప్పాల్సిన ధర్మం నాకుంది. మా అమ్మ ఈ ఇంట్లో వంట మనిషి కాదు నిన్ను కూర్చోబెట్టి చేయడానికి. చాలా తీక్షణంగా చూస్తూ దులిపేశాడు. జయంతి మొహం నల్లబడింది. మాటపడే తత్వం లేని జయంతికి పెళ్ళైన 10 రోజులకే భర్త అలా మాట్లాడడం భరించలేకపోయింది. ఏ ఇన్నాళ్ళు మీ అమ్మ వంట పని చూడడం లేదా? కొత్తగా కోడలు వచ్చేసరికి ఇంట్లో రూల్స్ అన్నీ మారిపోవాలా? పెళ్ళయి 10 రోజులన్నా అవ్వకముందే నేను వంటింట్లో పడి చాకరీ చేయలేదని మీకు బాధగా ఉందా? పెళ్ళైతే వంట చేసి తీరాలన్న రూలు ఏమైనా ఉందా? మీ వాళ్ళందరికీ చేయాలన్న రూలు అసలే లేదు. మనం వేరే ఉంటే పోనీ వంట చేయకపోతే ఎలా అంటే బాగుంది. ఇంట్లో ఆవిడ ఎప్పటి నుంచో చేస్తుంది, నా కోసం ఏం ఎక్స్ట్రా చేయడం లేదు. కోడలు రాగానే గరిటప్పగించాలనే రూలు ఏమీ లేదు. పోనీ సాయం చెయ్యని సౌమ్యంగా గదిలో చెప్పకుండా నలుగురిలో అథారిటీ చూపిస్తే ఊరుకోని తెలుసా?
జయంతి అంతకంటే గట్టిగా దబాయించింది. జయంతి ధోరణి చూస్తే శేషగిరికి తిక్కరేగింది. ఇదిగో జయంతి, చెప్తున్నాను, నువ్వు ప్రతిదానికి ఎడ్డమంటే తెడ్డమంటూ వాదిస్తే ఊరుకోను. చదువుకొని ఉద్యోగాలు చేస్తున్న ఆడవాళ్ళందరూ ఇంటా బయట పనులు చక్కబెడుతున్నారు. అమ్మ ఇంట్లో ఉంటూ తన పిల్లల కోసం చేసింది ఇన్నాళ్ళు. కొడుక్కి పెళ్ళయి కోడలు వచ్చాక కూడా కోడల్ని కూర్చోబెట్టి ఏ అత్తా చేయదు. పగలు ఇంట్లో ఉండవు కనుక ఆవిడ చేస్తుంది. రాత్రి పనంతా నువ్వు చూసుకోవాల్సిందే. నాకేం రాదని మగరాయుళ్ళా కూర్చుంటే కుదరదు. నీ ఆర్గ్యుమెంట్లు నా దగ్గర కాదు. ఇంట్లో గొడవలు జరగకుండా ఉండాలంటే నీ ధోరణి మార్చుకోవాలి. ప్రతిదానికి నన్ను ఎదిరిస్తే బాగుండదని చెప్తున్నాను ఖచ్చితంగా అన్నాడు. చూడండి, మీరు మర్యాద గౌరవం ఇస్తే మీకు అవి దక్కుతాయి. భార్య కదా అని ఇష్టం వచ్చినట్లు ఆర్డర్లు ఇస్తే అది నా దగ్గర కుదరదు అంతే మొండిగా అంది. అలా మాట్లాడుతున్న జయంతిని ఏం చెయ్యాలో ఏం అనాలో అర్థం కాలేదు శేషగిరికి. ఆ రోజు రాత్రి భార్యాభర్తలు ఎడమొహం పెడమొహంగానే పడుకున్నారు. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 15వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 16వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.